Hyderabad నగర వ్యాప్తంగా బోనాల జాతర కొనసాగుతోంది. అమ్మవారి ఆలయాలకు ఉదయం నుంచే భక్తులు బోనాలతో బారులు తీరారు. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనానికి భక్తులతో పాటు నేతలు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. హైదరాబాద్లో బోనాల సందడి ఘనంగా జరుగుతోంది. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు. జ్యోతి.
సింహవాహిని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతూ ఉన్నారు. క్యూలైన్లో కూడా మనం చూస్తూ ఉన్నాము, కిలోమీటర్ల మేర బార్లు తిన్నటువంటి ఆ దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఉదయం నుంచి కూడా మంత్రులు పట్టు వస్త్రాలను సమర్పించుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ కూడా రావడం జరిగింది. ఇప్పటికీ కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకునేందుకు మహిళలు తరలి వస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఉదయం నుంచి కూడా ఆ క్రౌడ్ మనం చూసుకుంటూనే వచ్చాము. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఘట్టాల ఊరేగింపు ఉంటుంది కాబట్టి ఇప్పటికీ మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారి బోనాన్ని తీసుకెళ్లి మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే లోకల్, ఓల్డ్ సిటీ.
బంగారు బోనమా?
అవునండి, మా నాన్నగారు చైర్మన్, వారి తరపున మేము బంగారు బోనం తీసుకొని సమర్పిస్తున్నాం అమ్మవారికి.
ప్రతి ఏటా బంగారు బోనం ఇస్తూ ఉంటారా?
అవునండి, మా గుడి తరపున మెంబర్గా మేము ప్రతి ఏటా సమర్పిస్తూ ఉంటాం.
ఎస్, మీకు ఎలా అనిపిస్తుంది అమ్మవారికి బోనం సమర్పించడం? ప్రతి ఏడు వస్తూ ఉంటారా?
చాలా ప్రతి ఇయర్ మేము ఇక్కడే ఉంటాము. సో చాలా సంతోషంగా ఉంది అమ్మవారికి బోనాలు సమర్పించడం వలన. ఆశీర్వాదం ఎప్పుడు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే బోనం అంటే మీరేమి అమ్మవారికి ఇస్తూ ఉంటారు?
లైక్ అందులో మనము అన్నము, బెల్లము, గుడు, కొయ్యగూర, వెజిటేబుల్స్ అవన్నీ కలిపి అమ్మవారికి సమర్పిస్తాను.
ఓకే ఓకే, అంటే అడిగిన కోరికలన్నీ మరి అమ్మవారు నెరవేరుస్తున్నారా?
యా.
నెరవేరుస్తారు. మేము 30 ఏళ్ళ నుంచి చేస్తున్నాం అమ్మవారికి పూజలు. 30 ఏళ్ళ నుంచి బోనాలు తీసుకొస్తున్నాము. మాకు అన్ని మంచిగా చూస్తున్నాము, చల్లగా చూస్తున్నది.
ఎస్, ఆషాఢం బోనాలు అనగానే ఖచ్చితంగా ఆడవాళ్ళ పండగ అది. బోనాల్ని చాలా అందంగా అలంకరణ చేసుకొని, అంతేకాకుండా అంతే అందంగా ముస్తాబయ్యి అమ్మవారికి బోనాన్ని సమర్పించేందుకు ఈ విధంగా ఆడపడుచులు తరలి వస్తూ ఉన్నారు. ఇంకా భక్తుల తాకిడి ఎక్కువ అవుతా ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా పోలీసులు పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉదయం నుంచి అటు రాజకీయ, సినీ ప్రముఖులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో కలిసి జ్యోతి, TV9, Hyderabad.